Praise the Lord. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన పర్వతములను గురించి తెలుసుకుందాం. 1 మోయాబు పర్వతము. ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనము. ఇది కనాను దేశంలో ఉన్నది. ఇస్సాకును బలిగా ఇవ్వమని దేవుడు అబ్రహామును పరీక్షించింది ఈ పర్వతము పైనే. 2 హోరేబు పర్వతము. నిర్గమకాండము 3వ అధ్యాయము 8వ వచనము. ఇది మిద్యాను దేశంలో ఉన్నది. దేవుడు మండుచున్న పొదలో నుండి మోషేతో మాట్లాడింది ఈ పర్వతము పైనే. 3 సీనాయి పర్వతము. నిర్గమకాండము 19వ అధ్యాయము 20వ వచనము. ఇది ఐగుప్తు దేశంలో ఉన్నది. దేవుడు మోషేకు రాతి ఫలకల మీద 10 ఆజ్ఞలను రాసిచ్చింది ఈ పర్వతము పైనే. 4 గిల్బోవ పర్వతము. సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయము 8వ వచనము. ఇది ఇజ్రాయేలు దేశంలో ఉన్నది. ఇశ్రాయేలీయుల మొదటి రాజైన సౌలు మరణించింది ఈ పర్వతము పైనే. 5 కర్మెలు పర్వతము. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనము. ఇది ఇజ్రాయెల్ దేశంలో ఉన్నది. ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చి బలి పశువును కాల్చివేసింది ఈ పర్వతము పైనే. 6 హెర్మోను పర్వతము. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 5వ అధ్యాయము 23వ వచనము. ఇది ఇజ్రాయేల్, సిరియా, లెబనాను దేశాలలో ఉన్నది. హెర్మోను పర్వతమును సీదోనీయులు షిరియోను అని, అమోరీయులు షేనీరు అని పిలిచారు. హెర్మోను పర్వతమును సీయోను కొండ అని కూడా అంటారు. 7 అబారీము పర్వతము. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 49వ వచనము. ఇది జోర్డాన్ దేశంలో ఉన్నది. అబారీము పర్వతమును నెబో కొండ అని కూడా పిలిచారు. మోషే ఈ పర్వతము మీద నుండే కనాను దేశాన్ని చూచాడు. ఈ చిన్న సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆమేన్.